పడంలే.
అస్సలాము అయ్యా, వైఎస్ఆర్ ప్రభుత్వం 5 ఏళ్లలో ముస్లిం మైనార్టీలకు ఏ ఒక్క పథకం కూడా ఇచ్చింది లేదు. 5 ఏళ్ళు మోసం చేసినారు. అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే మాకు మైనార్టీ సంక్షేమ పథకాలన్నీ అబ్బినాయి. దుల్హన్ పథకం కానీ, రంజాన్ తోఫా కానీ, విదేశీ విద్య కానీ, దుకాన్ మకాన్ లోన్ కానీ, మైనార్టీ కార్పొరేషన్ లోన్ కానీ, అన్నా క్యాంటీన్ కానీ, షాదీఖానాలకు కానీ, మసీదులకు కానీ, ఈద్గాలకు కానీ, ఇట్లా ప్రతి సంక్షేమానికి కూడా చంద్రబాబు నాయుడు ఆనాడు ఎన్డీఏలో ఉన్నప్పుడే మాకు ఈ పథకాలన్నీ అమలు చేసినాడు. మాకు ఎలాంటి భావన లేదు, మంచి అభిప్రాయం ఉంది. ఖచ్చితంగా jammalamaduguలో ఆదినాయుడు సార్ గెలిస్తేనే అభివృద్ధి జరుగుతుందని మేము కోరుకుంటా ఉన్నాం.
రెస్పాన్స్ ఎలా ఉందన్న? రెస్పాన్స్ ఎలా ఉంది?
రెస్పాన్స్ బ్రహ్మాండంగా ఉంది.
ఎలా ఉంది?
మంచి అందరూ కూడా బాగా సానుకూలంగా ఉన్నారు. అందరూ కూడా ఖచ్చితంగా మద్దతు ఇస్తున్నా ఉన్నారు.